హలో అండి, welcome to my channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విహారి పెళ్ళి ఆపేశాడనే బాధలో సహస్ర ఇంటి నుండి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్ పైన పరిగెడుతూ ఉంటుంది. వెనకాల విహారి అంబిక వస్తూ ఉంటారు. సహస్ర ఒక్కసారిగా అటు నుండి వస్తున్న వెహికల్కి అడ్డంగా పరిగెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా వెహికల్ తగలడంతో కింద పడిపోయి సహస్ర తలకి గట్టిగా దెబ్బ తగులుతుంది, రక్తం పారుతూ ఉంటుంది. మరోవైపు పద్మాక్షి లక్ష్మిని మెడపట్టి బయటికి గెంటేస్తుంది. కింద పడిపోయిన లక్ష్మిని పైకి లేపి కొడుతూ, నీ వల్లే నా కూతురికి ఇలా ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని లక్ష్మిని తిడుతూ ఉంటుంది. మరోవైపు విహారి సహస్రని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాస్పిటల్కి వచ్చి ఉంటారు. సహస్ర బెడ్పై పడుకొని ఉంటుంది, ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉంటారు. అప్పుడే సహస్ర ట్రీట్మెంట్కి తీసుకువెళ్తూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి డాక్టర్ని ఆపి ఆక్సిజన్ మాస్క్ని తీసి బావా తాళి తాళి అని చెప్తూ ఉంటుంది. ఏమంటుంది డాక్టర్, నాకు అర్థం కావట్లేదు అని పద్మాక్షి చెప్తూ ఉంటే నాకు అర్థమైంది అని అంబిక విహారిని తాళి కట్టమని అడుగుతుంది సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. అప్పుడు యమున విహారి దగ్గరికి వచ్చి తాళి కట్టు విహారి, తాళి కట్టు, సహస్రని కాపాడు అని అరుస్తూ ఉంటుంది. సహస్ర ప్రాణాలు కోల్పోతుందేమోనన్న భయంతో విహారి సహస్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. లక్ష్మి చాలా బాధగా చూస్తూ ఉంటుంది.